మామూలుగా ఎప్పుడైనా మనం ఉగ్రవాదులతో లింకులు అంటే మనం Hyderabad లో స్లీపర్ సెల్స్ ఉన్నారు, ఎక్కడ లింక్స్ ఉన్నాయి అనేది మాత్రం మనం చర్చించేవాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడు విజయనగరం, ఉత్తరాంధ్రలో విజయనగరంలో కూడా స్లీపర్ సెల్స్ లేదా ఈ ముష్కరులతో సంబంధాలు ఉన్నటువంటి ఒక టీం, ప్రస్తుతానికి ఒక వ్యక్తి దొరికాడు. ఆ వ్యక్తి పేరు సిరాజ్. ఇతను ఉత్తరాంధ్ర వేదికగా పేల్చివేయటానికి కుట్రలకు అదేవిధంగా ఒక పథక రచన చేసినటువంటి వ్యక్తిగా ఇతను గుర్తించడం జరిగింది.
అవును.
విజయనగరంలో బాంబు పేలుళ్ళు ఏంటండి, విజయనగరంలో అట్లాంటివి సృష్టించాలి, అట్లాంటివి చేయాలనేటువంటి ఆలోచనలు కూడా ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పుడు నిఘా వర్గాలు పట్టుకోవటం జరిగింది.
వస్తున్నాయి ఎస్.
మరి ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో ఒక్కసారిగా ఉలిక్కిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఏమేం టార్గెట్ చేయాలి, వైజాగ్లో ఏమేం టార్గెట్ చేయాలి, విజయనగరంలో ఏమేం టార్గెట్ చేయాలనేది కూడా వీళ్ళు ప్లాన్ చేశారట. అమెజాన్ నుంచి ఈ ఈ పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి వాటిని కూడా వాళ్ళు పథకం ప్రకారంగా తెప్పించారనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటిది.
పేలుడు పదార్థాలు. అవును.
అందుట్లో టిఫిన్ బాక్సుల్లో ఈ బాంబ్స్ పెట్టి పేల్చాలి అనేటువంటి దానికి వీళ్ళు ఇచ్చేశారు. గతంలో Hyderabad లో పేలుళ్ళు ఎలా అయితే సృష్టించారో అలాంటి పేలుళ్ళని రెస్టారెంట్స్లోనో లేకపోతే ఇతర మాల్స్లోనో చేయాలనేటువంటి ఒక ప్లాన్కి కూడా వీళ్ళు తెగబడ్డారు అని అంటే ఇక దాన్ని వీళ్ళని ఏ విధంగా అర్థం చేసుకోవాలనేటువంటిది చూడాలి.
యా.
అయితే ఇది ఒకవైపు ఇందుట్లో వీళ్ళని కొంతమందిని అరెస్ట్ చేశారు.
అవును.
ఒకవైపు ఇది ఇలా ఉంటే అసలు ఎవరైతే యూట్యూబర్గా ఉన్నటువంటి జ్యోతి మల్హోత్రా
అవును.
చేసినటువంటి దారుణాలు ఒక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ జ్యోతి మల్హోత్రా Hyderabad లో కూడా దిగి దిగి ఇక్కడ కూడా తన విన్యాసాలు చేసిందట.
అవును.
అంటే తను తన మీద వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, ఎవరైతే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నటువంటి హై కమిషనర్ ఉద్యోగి డానిష్తో ఈమెకి దగ్గర సంబంధాలు ఉన్నాయట.
పాకిస్తాన్. యా. ఎస్.
మరి ఆ దగ్గర సంబంధాలు ఉన్నటువంటి ఈ జ్యోతి మల్హోత్రా అంటే మరి అతను ట్రాప్ చేశాడని చెప్పని చెప్తున్నారు.
అవును అంటున్నారు.
మరి ఈ జ్యోతి మల్హోత్రా పహల్గామ్కి మూడు నెలల క్రితం వెళ్ళిందట.
అవును, వెళ్ళారంట.
ఈ ఇన్సిడెంట్ the ఎప్పుడైతే కాల్పులు జరగక ముందు పహల్గామ్కి వెళ్ళి ఎక్కడైతే ఈ బ్లాస్టులు జరిగినట్టు, ఈ కాల్పులు జరిగినటువంటి ప్రదేశం ఉందో, కాల్చి చంపిన ప్రదేశం ఉందో, ఆ ప్రదేశానికి చెందినటువంటి వీడియోస్ను కూడా తాను తీసి ఈ పాక్లో ఉన్నటువంటి ఈ డానిష్కి పంపిస్తే డానిష్ దీన్ని ఉగ్రవాద సంస్థలకి, ఐఎస్ఐ ముష్కర్లకి అప్పచెప్పారనేటువంటిది ఒకటి
యా. ఫొటోస్. అవును. కాల్పులు జరుగు. అవును. యా.
తెలియజేస్తున్నారు.
అవును,
అంటే ఎంతటి ఒక పథకం ప్రకారంగా దేశంలో ఒక అలజడి, ఒక విచ్ఛిన్నం సృష్టించేందుకు ఏ రకమైనటువంటి అరాచకాలకి పాక్ తెగబడుతుందనేటువంటిది ఇది ఒకటి మనం గమనించాలి.
అలజడి ఇది వచ్చింది.
ఇక ఇప్పుడు అంటే దీని తర్వాతన్నా జ్యోతి మల్హోత్రా ఇన్సిడెంట్ తర్వాతన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఒక బలమైనటువంటి చట్టాలని తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ఎస్,
ఏంటి, ఎవరు పడి ఎలా అంటే వాళ్ళు ఒక మేము ఒక యూట్యూబర్ అంటారు, వాళ్ళకి ఇకన ఒకడేమన్నా డబ్బులు ఇసురుతాడు, ఒకడేమన్నా యూట్యూబర్ అని చెప్పని అమ్మాయిలు వలవేస్తాడు, ఒకడేమన్నా ఇంకొక పని చేస్తాడు.
అవును
ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అరాచకాలను చేస్తూ చివరికి దేశాన్ని ధ్వంసం చేయటానికి కూడా ఇలాంటి మహిళల్ని అడ్డం పెట్టుకుని ఒక పథక రచన చేశారంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళని వదలకూడదు. అయితే జ్యోతి మల్హోత్రాకి ఒక టీం కూడా సపోర్ట్ చేసిందని చెప్తున్నారు.
అవును
ఆ టీం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో ఉన్నారనేటువంటిది కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
అవును యా
అటువంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టకుండా కఠినంగా శిక్షించాలి. దేశ ఔన్నత్యానికి, దేశ సమగ్రతకి, దేశ సార్వభౌమత్వానికి నష్టం చేకూర్చేటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదలటానికి వీల్లేదు. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నారు అని తెలిస్తే గనక, ఎవరికైనా సాటి మనుషులకి, ఎవరికైనా ప్రజలకి తెలిస్తే వాళ్ళు ఒక బాధ్యతగా వారు ఆ సమాచారాన్ని పోలీసులకి ఇవ్వాలి. ఇస్తే అప్పుడు అలా ఇలాంటి వాళ్ళందరినీ కూడా కట్టడి చేయటం ఈజీ అవుతుంది.
యా అలాగే Hyderabad లో కూడా సమీర్ అని అతను కూడా ఇక్కడ కూడా బ్లాస్ట్ చేయాలని కూడా ప్లాన్ చేశారంటారు.
ప్లాన్ చేస్తారు, వీళ్ళ పని అదే కదా.
యా
రైట్. శిరీష్ శిరీష్ ఏంటి, ఒకవైపు Hyderabad, ఒకవైపు ఉత్తరాంధ్ర విజయనగరం.
Good evening.
మనం జనరల్గా వాళ్ళు మామూలుగా నే నేలటపాకాయని చూసినా కూడా మనకెందుకండి గొడవ, ఏ మనం పక్కకి వెళ్ళిపోదామని చెప్పని వెళ్ళిపోతారు. ఆ గొడవలకి వివాదాలకి దూర దూరంగా ఉంటారు. మరి అక్కడే అలాంటి ప్రాంతంలోనే బాంబులు పెట్టి విధ్వంసం చేయాలని చెప్పని భావించారంటే, అంటే అమాయకమైనటువంటి ప్రజల టార్గెట్గా వెళ్ళాలి అనేదానికి ఒక పథక రచన చేశారు. ఇది ఒకవైపు అయితే జ్యోతి మల్హోత్రా ప్రస్తుతం సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం. పహల్గామ్కి వెళ్ళి అక్కడ వీడియోలు తీసి శత్రు దేశానికి పంపించి అక్కడ నుంచి ఈ పథకంలో ఈ కాల్పుల వేటలో తను కూడా పాత్రధారి అయిందని ఒక సమాచారం. ఏంటి ఢిల్లీలో ఉన్నటువంటి updates ఏంటి, ఏం చర్చ జరుగుతుంది దీనిపైన?
అంటే పహల్గాం దాడి తర్వాత ఇండియా ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. అంటే కోలుకోలేని నష్టం అనేది కూడా జరిగింది. మెయిన్ మెయిన్ లీడర్స్ ఎవరైతే తప్పుకు తప్పించుకున్నారో వాళ్ళని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి నిన్న లష్కర్ తోయిబాకు సంబంధించిన ఒక ఉగ్రవాదిని సింధు అనే ప్రాంతంలో అతి కిరాతకంగా చంపేశారు. అంటే లైవ్ విజువల్స్ అనేవి కూడా వచ్చినాయి. అంటే తూటాలు తగిలిన తర్వాత కింద పడి కొట్టుకుంటున్నారు. అంటే ఒక మనిషి ప్రాణం అనేది ఏ విధంగా ఉంటుందనేది ఆ లైవ్ విజువల్స్ అనేది కూడా చూపించారు. అంటే ఎక్కడ దాక్కున్నా కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పేసి ఒక మెసేజ్ అనేది కూడా పంపుతున్నారు. ఆ దిశగా నిఘా వర్గాలు కూడా వర్క్ చేస్తున్నాయి. అయితే ఇటు ఎక్స్టర్నల్ అంటే బహిర్గత శక్తులే కాకుండా అంతర్గత శక్తులన్నిటి కూడా దేశ సమగ్రతకు, సార్వభౌమాధికారానికి, ఇటు సేఫ్టీకి కూడా కొద్దిగా సవాల్గా కూడా మారాయి.
Yes
అంటే ఎప్పుడైతే తీవ్రవాదులకు తీవ్ర స్థాయిలో నష్టం జరిగిందో ఇమ్మీడియట్లీగా ఇండియాలో ఉన్న స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేయొచ్చు అని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం భావించింది. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, అదేవిధంగా రా research and analysis wing intelligence సంస్థలు ఇచ్చిన సమాచారం మేరకు ఇక్కడ ఉన్న ఐబీని కూడా అలర్ట్ కూడా చేశారు. ఎక్కడెక్కడైతే కీలక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఉగ్రవాద దాడులు జరగడానికి లేదంటే సున్నితమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిపైన కూడా దృష్టి అనేది కూడా సారించారు. మీరు ఇంతకుముందు చెప్పినట్లుగా జ్యోతి మల్హోత్రా యూట్యూబర్ ఏదైతే ఉందో, యూట్యూబర్ పేరుతో అరాచకాలు ఎవరైతే చేస్తున్నారో దేశవ్యాప్తంగా ఎంతమంది యూట్యూబర్లు ఉన్నారు, వాళ్ళకి అంటే ఎక్కువ మంది ఫాలోవర్లు ఎవరెవరికి ఉన్నారు అంటే ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఫాలోవర్లను కూడా పెట్టుకుంటారు.
okay
పెట్టుకొని వాళ్ళ ద్వారా ఒక ఒక రకమైన భావజాలాన్ని వ్యాప్తి చెందించి ఉద్రిక్తతలు సమాజంలో అనైక్యత, గొడవలు, ఉద్రిక్తతలు సృష్టించే పని కూడా చేస్తారు. సో వాళ్ళందరినీ కూడా అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది. ఆ జాబితా అనేది నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దగ్గర ఉంది. ఇప్పుడు ఒక్కొక్కరి పని పడుతున్నారు, ఒక్కొక్కరిని కూడా పిలిచి విచారిస్తున్నారు. ఇప్పుడు ఈ జ్యోతి మల్హోత్రాకు సంబంధించిన కేసులో దాదాపు పదకొండు మంది అనుమానితులు కూడా దొరికారు. అంటే ఆమెతో పాటుగా ఈ పదకొండు మంది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటే పుట్టలో నుంచి పాములు వెళ్ళినట్లుగా ఒక్కొక్కరిని కూడా బయటకు తీసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి విచారిస్తుంటే ఒకరిని అరెస్ట్ చేస్తుంటే వాడు మరొక నలుగురు విషయాలు చెప్తున్నాడు. ఇట్లా దేశవ్యాప్తంగా ఉన్న సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన మాడ్యూల్స్, అదేవిధంగా స్లీపర్ సెల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా మొత్తం గ్యాదర్ చేస్తున్నారు.
right
అయితే తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసినట్లయితే గత కొద్ది కాలంగా తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి activities అనేటివి కూడా లేవు.
okay
అంటే స్తబ్దుగా ఉంది ఒక వాతావరణం, అంటే ప్రశాంత వాతావరణం అనేది ఉంది.
right
అటువంటి చోట ఇలాంటి దాడులకు పాల్పడడం ద్వారా ఒక ఉద్రిక్తతలు సృష్టించే ప్రయత్నం అనేది వాళ్ళు చేస్తున్నారని నేషనల్ ఇన్వెస్టిగేషన్ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
రైట్ శిరీష్, అంటే ఒక్కటైతే వాస్తవం, శత్రువు ఎవరో గుర్తించవచ్చు, పాక్ నుంచి వచ్చాడు ముష్కర్లు, శత్రువుని ఎప్పుడైనా గుర్తించ, మన పక్కన ఉండి చేసేటువంటి నమ్మకంతో చేసేటువంటి ఇట్లాంటి వ్యక్తుల్ని చాలా కష్టం.
కష్టం అండి, కష్టం.
అందుకని వాళ్ళకేసేటువంటి శిక్ష కంటే కూడా వీళ్ళకేసేటువంటి శిక్ష కఠినంగా ఉండాలి.
ఎస్,
నమ్మక ద్రోహం, దేశానికి నమ్మక ద్రోహం చేయటం, దేశాన్ని విధ్వంసం చేయాలని భావించేటువంటి ఇలాంటి వ్యక్తులను మాత్రం కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం
ఈవిడ బీజేపీ యాక్టివిస్ట్ లాగా బీజేపీ ఫ్లాగ్స్ చేసుకుని చాలా హడావుడి చేశారండి ఈవిడ.
అదొక మాయ.
అది
అంటే ఎవరు అట్లా బీజేపీ అని చెప్తే అనుమానం రాకుండా అనుమానం రాకుండా ఏం చేయొచ్చు, అలా చేయొచ్చు.
అనుమానం రాకుండా
అందుకని వాళ్ళకి నాలుగు బుల్లెట్లు కాలిస్తే వీళ్ళని ఎనిమిది బుల్లెట్లతో కాల్చి చంపాలి.
స్పాట్లో దీని బయట ఉంది సార్, పోలీస్ ఆయన మాట్లాడిన బయట ఉంది సార్.
రైట్, నెక్స్ట్.
ఎస్, బయట please.
Operation Ghost SIM was launched. As part of that operation, teams were sent across to Hyderabad, Telangana that is, and Rajasthan, Bharatpur and Alwar area. And since the sixteenth afternoon, seven people have been arrested, some in Bharatpur and Alwar, one in uh, Telangana from Sangareddy, one on Guwahati airport while he and his